Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh తరపున తన సహోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ నియోజకవర్గంలోని మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం గ్రామంలో ప్రచారానికి హోరెత్తించారు. ఆద్యంతం మహిళలంతా తనతో పాటు వెనక ఉండి నడిపించి పూల వర్షాన్ని కురిపించారు. వృద్ధులని, యువతని, మహిళలని, పురుషులని భేదం లేకుండా సుమారు 300 మంది ఆయన వెంట నడిచారు. గ్రామాల్లో ఎలా ఉన్నప్పటికీ ఇతను ప్రచార కార్యక్రమంలో మాత్రం విశేష స్పందన లభిస్తోంది. నాయకులందరూ ఆయనతోనే ఉన్నారు. మాకవరపాలెం మండలంలో మండల కేడర్ మొదలుకొని లచ్చనపాలెంలో గ్రామంలో ఉన్న గ్రామ నాయకులందరూ కూడా ఐక్యమై కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ఘన స్వాగతం ఆయనకు లభించింది. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటా వెళ్తున్నప్పుడు విశేషంగా మహిళలు ఎంతగానో ఆయన ఆదరాభిమానాలు చూపిస్తూ ఆయన్ను అభిమానించి ఆయన ఇచ్చే కరపత్రాలను తీసుకొని మేము కూడా ఫ్యాన్ గుర్తుకే వేస్తామంటూ, మేము కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు అంటూ ఆయనకు మరింత ఉత్సాహాన్ని రేకెత్తించారు లచ్చన్నపాలెం గ్రామంలోని ప్రజలు. ముఖ్యంగా కార్యక్రమం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మహిళలు అధిక సంఖ్యలో హాజరై ఆయనకు వెన్నంటి నడిచారు. గ్రామంలో బాణాసంచాను కాల్చారు. ఆయన వస్తున్నప్పుడు కూడా సాలువాలను కప్పి ఘనంగా ఆయనకు స్వాగతం పలికారు. అదే సమయంలో వృద్ధులను సైతం ఆయన ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి ఏ ఒక్కరిని వదలకుండా ప్రతి ఒక్కరిని ఓటు అడిగారు. 2 ఓట్లు ఫ్యాన్కే వెయ్యాలంటూ అభ్యర్థించారు. అయితే సినిమా హీరో ప్రభావం కొంత కనబడింది. ప్రతి ఒక్కరూ కూడా వీధుల్లోకి వచ్చి ఆయన ఎప్పుడు వస్తారా అంటూ ఎదురు చూసే కొన్ని ఇళ్ల దగ్గర వాతావరణం కూడా కనిపించింది. గుంపులు గుంపులుగా మహిళలు కూడా ఆయన రాక కోసం ఎదురు చూడడం కనిపించింది. అయితే గ్రామంలోని ముఖ్యంగా పురుషుల కంటే మహిళలు అధిక సంఖ్యలో చేరి ప్రచార వాహనం చుట్టూ ఉండి డ్యాన్సులు చేయడం, ఈ బాణాసంచా కాల్చడంలో వారి ఆనందోత్సాహాలతో మునిగి తేలడం గ్రామంలో మరింత ఆకర్షణీయంగా తలెత్తింది. మహిళలు అత్యంత శక్తివంతంగా ఉత్సాహంగా ఈ డ్యాన్సులు వేసి కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేశారని చెప్పవచ్చు. Thank you TV Vizag.